నెల్లూరు జిల్లా కలువాయిలో జనసేన మండల కన్వీనర్ మనోహర్ ఆధ్వర్యంలో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామ దేవత కాలువాయమ్మ తల్లి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేశారు. సందర్భంగా మాట్లాడుతూ రానున్న కాలంలో పవన్ కళ్యాణ్ ని ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగేందుకు జన సైనికులు, వీర మహిళలు అహర్నిశలు కష్టపడి పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి నుండి అనిల్ రామారావు, పత్తిపాటి రాజా, రాధమ్మ, కోన రవి, రాజేష్, స్థానిక నాయకులు ప్రవళిక, నరేష్, వెంకటపతి, రాజేష్ పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అలాగే ముందు కలువాయిలో కూడా అలా అందరూ కలిసికట్టుగా పనిచేసి మన జనసేన పార్టీని బలోపేతం చేయాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. అలాగే మరోసారి చెప్తాను, మన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై.
ఓకే,
అందరికీ నమస్కారం. నా పేరు కొండ మనోహరు, కలువాయి మండలాధ్యక్షుని. ఈరోజు ముఖ్య కారణం మా డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు కలువాయమ్మ టెంపుల్లో పూజా కార్యక్రమం చేసుకొని వెంకటగిరి నుంచి మా సోదరులు అనిల్ రామారావు గారు, రాధమ్మ గారు, రాజేష్ అన్న గారు, కోన రవిశంకర్ అన్న గారు, పల్లిపాటి రాజా గారు, మిగతా అతిథులు వచ్చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 2 జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన కలువాయి గ్రామంలో శ్రీ కలువాయమ్మ అమ్మవారి దీవెనలతో, ఆమె దీవెనలు తీసుకొని మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఉంటూ ఆయన ప్రజాసేవలో ఆయన చేస్తున్నటువంటి అంకిత భావంతో పనిచేస్తున్న తీరుని ప్రజలు హర్షించే విధానాన్ని మనం అంతా చూస్తున్నాం. అలాగే ఆయన భవిష్యత్తులో పేద ప్రజల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఆయన ఇంకా కష్టపడి పనిచేసి ఇంకా గొప్ప శిఖరాలు అధిరోహించాలి. ఆ శిఖరాలు అధిరోహించే ప్రయాణంలో ఆయనతో పాటు మేము జీవితకాలం ప్రయాణం చేసి ఆయన తోడు నీడగా ఉంటామని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ కలువాయి గ్రామంలో ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కలువాయి మండల అధ్యక్షుడు మన మనోహర్ గారికి, అలాగే మన నరేష్ గారు, ప్రవళిక గారు, వెంకటపతి గారు, వీళ్ళందరూ రాజేష్, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఏదో ఆశించి ఈ కార్యక్రమాలు చేయట్లేదు. వాళ్ళు నిస్వార్థంగా జనసేన పార్టీని నమ్ముకొని గడిచిన 10-11 సంవత్సరాల నుంచి పార్టీకి కష్టపడి పనిచేస్తున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కలువాయి మండలంలో జనసేన పార్టీ బలోపేతం చేసే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేసుకుంటూ, అదే పవన్ కళ్యాణ్ గారికి మేమిచ్చే గొప్ప గిఫ్ట్గా మేము తెలియజేసుకుంటూ జై జన.
ఓకే.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు కలువాయి మండలంలో కలువాయమ్మ తల్లి గుడిలో పూజలు చేయించి ఆయన పేరు మీద, అదేవిధంగా కేక్ కటింగ్ నిర్వహించి ఈ పెద్ద భారీ ఎత్తున ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ. దీనికి భాగంగా వెంకటగిరి నుంచి మన అనిల్ అన్న, కోన రవిశంకర్ అన్న, మన రాజేష్ అన్న, రాధక్క వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందుకని ఈరోజు.